హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను టమాటా రైస్ చేయబోతున్నాండి. tomato rice chese vidhanam చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక ఏలకాయ, రెండు లవంగాలు వేసుకోవాలండి. కొద్దిగా చెక్క వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలండి పొడుగు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా మీడియం సైజు నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేసి ఇట్లా వేసుకోవాలండి. ఉల్లిగడ్డ మంచిగా మగ్గించుకోవాలండి కొద్దిగా పండుగ అయినాక. ఇలా ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇది పండుగ మగ్గించుకోవాలి. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కలుపుకోవాలి. ఇలా ఒక మీడియం సైజు టమాటాలు ఒక ఆరు కట్ చేసి వేసుకోవాలండి సన్నగా. మీరు కావాలంటే మిక్సీ పట్టి ఇట్లా ఈ జ్యూస్ కూడా పోసుకోవచ్చు మెత్తగా. కలుపుకోవాలి. ఇలా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. మంచిగా దగ్గరికి మగ్గింది కదా మెత్తగా. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక చిటికెడంతా జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక యాభై గ్రాముల పెరుగు వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇది మూత తీసుకొని చూసుకోవాలండి. మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు ఇలా హాఫ్ కేజీ బియ్యం రైస్ వండుకొని ఇట్లా వేసుకోవాలండి. మరి మెత్తగా వండుకోవద్దు అన్నం. ఇదంతా కలిసిందాక మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మంచిగా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. టమాటా రైస్ రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. tomato rice రెడీ అయిందండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడైనా లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలాంటి చాలా రకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసిన చూసి చేసుకోండి, చాలా బాగున్నాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.